వీరశైవ మహిళా సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలకు మహిళల నుంచి మంచి స్పందన లభించింది. పట్టణంలోని వీరశైవ కళ్యాణ మండపం ఆవరణంలో వీరశైవ మహిళలు ముగ్గుల పోటీలో అధిక సంఖ్యలో పాల్గొని తమ సత్తాను చూపెట్టుకున్నారు. పలు రకాల రంగవల్లులను వేసి వివిధ అలంకారాలు వేసి అందాన్ని ఆకట్టుకున్నారు. న్యాయ నిర్ణేతల ఆధారంగా మొదటి ప్రైజ్ రష్టం శ్రీలత, రెండో ప్రైజ్ చెమ్మిల రజిత, మూడో ప్రైజ్ మహేశ్వరి మద్దూరు సాధించగా జూనియర్ విభాగంలో కూడా నిర్వాహకులు బహుమతులను అందజేశారు. బహుమతులను అన్ని కూడా వీరశైవ సమాజం పెద్దల ఆధ్వర్యంలో మహిళా సమాజం అధ్యక్షులు జల్లు రోహిణి సమక్షంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో వీరశైవ మహిళా మనులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరియు మూడవ బహుమతి అందరికీ కూడా మరియు విజ్ఞప్తి మీకై టిఫిన్ వ్యవస్థను ఏర్పాటు చేయడమైంది. అందరూ కూడా తప్పకుండా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
అన్నీ తీసుకో. అవు మేడం.
చుక్కల ముగ్గు మా దాంట్లో అంటే నేను ఆ పిల్లనే.
మాదే మంచిగా ఉంది నాకు.
ఈరోజు జరిగిన ముగ్గుల పోటీ సందర్భంగా వీరశైవ సమాజం ఆధ్వర్యంలో వీరశైవ
అట్లా ఎందుకు తీసుకుంటావు? ఇవి తీసుకోపోతే.
వీళ్ళ ఫస్ట్ ప్రైజ్ పేర్లు మొత్తం డీటెయిల్స్.
జూనియర్స్ లో చెప్తున్నా కదా, గాయత్రి.
చెప్పిన ఆ వాయిస్ వచ్చింది అంతనే.
ఉంది, ఇది నాదే, మొన్న ఇచ్చేసిన.
ಅಕ್ಕನ ಬಳಗಕ್ಕೆ ಜಯವಾಗಲಿ, ಅಕ್ಕನ ಬಳಗಕ್ಕೆ ಜಯವಾಗಲಿ, ಬಸವಣ್ಣನ ಬಳಗಕ್ಕೆ, ಬಸವಣ್ಣನ ಬಳಗಕ್ಕೆ ಜೈ ನಮ ಪಾರ್ವತಿ ಪದೇ ಹರ ಮಹಾದೇವ. ఎప్పుడైనా ఎప్పుಡైనా అక్కನ ಬಳಗಕ್ಕೆ ಜಯವಾಗಲಿ.
ఇప్పుడు అందరూ ఒక దగ్గర వెళ్ళాడు, ఇట్లా అందరు చేతులు లేపి అనండి ఒకసారి.
ఆ, అట్లా.
ఆ, అనండి.
అక్కನ ಬಳಗಕ್ಕೆ ಬಳಗಕ್ಕೆ ಜಯವಾಗಲಿ, ಬಸವಣ್ಣನ ಬಳಗಕ್ಕೆ.
డిసైడ్ చేసిన ముందే చేయాలి, అందరు ఉన్నప్పుడే.
నిలబడండి ఒకసారి అంట.
వెనకాల నీ వెనకాల.
మూడవ బహుమతి అందుకున్నారు. అందరికీ కూడా మరియు విజ్ఞప్తి వీలై టిపుల్ రివర్షన్ సెకండ్ ప్రైజ్, సెకండ్ రెండవ బహుమతి రజిత గారు మరియు
వచ్చిరా?
మూడవ బహుమతి.
వీరశైవ సమాజం ఆధ్వర్యంలో వీరశైవ అక్కమహాదేవి మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఫార్టీ వన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేసిండ్రు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, గెలుపు అనేది first, second, third, juniors, first, second, third, seniors విభాగం విభజించాము. దానికి గాను నిర్ణేతలు ఫస్ట్ ప్రైజ్ సీనియర్స్ కి రాష్ట్రం శ్రీలత గారు, సెకండ్ ప్రైజ్ సి చెన్మల్ల రజిత గారు, థర్డ్ ప్రైజ్ మహేశ్వరి గారికి చెందింది. జూనియర్స్ విభాగంలో Gayatri first prize, second prize Navyasri, third prize Harshita గారికి గాను కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, ఇక్కడ విచ్చేసినటువంటి వీరశైవ మహిళలందరికీ నా శరణు శరణార్థులు తెలుపుతూ ధన్యవాదాలు.
ಅಕ್ಕನ ಬಳಗಕ್ಕೆ.